చెప్పే వాక్యము దేవదూతలు ఆహారమును తింటారా అని మనం వాక్యము చెప్పుకోతున్నాం. నిర్గమకాండము పదహారు అధ్యాయము పదహైదు పదహారు చదవండి.
నిర్గమ పదైదు
పదహారు
ఒకటి పదైదు పదహారు పదైదు పదహారక
పదహారు పదహైదు పదహారు వచనాలు, పదహారు అధ్యాయము
ఆ.
ఇశ్రాయేలు
వచనాలు పదహైదు పదహారు.
ఇశ్రాయేలీయులు దాన్ని చూసినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. మోషే ఇది ఇది తినుటకు యెహోవా ఇచ్చిన ఆహారము, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా ప్రతి వాడును తన వారి భోజనమునకు ప్రతి వాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకునవలెను. ఒక్కొక్కడు తన గుడారములో గుడారంలో ఉన్న వారి కొరకు కూర్చుకునవలనని కూర్చుకునవలెననెను.
చాలక్క. దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఆ మన్నాను అదేంటి అంటున్నారు. అదేంటి అని అంటే మోషే ఏం చెప్తున్నాడంటే దాన్ని ఒకరికి ఒకరు చెప్పుకొనిరి. మోషే ఇది మన్నా, ఇది మన్నా యెహోవా మీకిచ్చిన ఆహారం అని ఇశ్రాయేలు ప్రజలకు బోధించుతున్నాడు. కానీ వారు ఆ మన్నా కురిపించే మన్నా కురిపించినందుకు ఆయా ఒక్కొక్కరు బోలమున వాళ్ళు సిద్ధపరచుకున్నప్పుడు అక్కడ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పుచ్చుకోకుండా ఒక్కొక్కరు ఎక్కువను తక్కువను పుచ్చుకోకుండా వారు సమకూర్చుకున్నప్పుడు అక్కడ వారికి ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు మన్నా. కానీ మన్నాకు గుడక అంత వినయము అంత గుడక తెలుసు. దేవుడు ఎవరు ఎక్కువ తీసుకున్నా గాని అంత ఎక్కువ గాని లేదు, అంత తక్కువ గాని లేదు మన్నాను. ఆ ప్రజలు అన్ని సంవత్సరములు ఆ మన్నాను భుజించుకుంటూ దేవుడు వారిని వారికి ఆహారమును మన్నా వలన భుజించి వారిని పోషించి వారిని నడిపించినాడు. ముప్పై ఒకటి కూడా చదవండి ఇక్క.
వారు అనుదినం
ఇశ్రాయేలీయులు ఇజ్రాయేలీలు దానికి మన్నా అని పేరు పెట్టి అది తెల్లని కోతి మెరగింజ వలె ఉండెను, కొత్తిమీర గింజ వలె ఉండెను. దాని రుచి తేనెతో కలిగిన ఆ అపూపముల వలె ఉండెను.
దేవుడు ఏమంటున్నా చాలేక దేవుడు ఏమంటున్నాడంటే ఇశ్రాయేలు ప్రజలకు దానిని మన్నా అని పేరు పెట్టింది.
మరియు మోషే
అది తెల్లని కొత్తిమీర గింజల వలె నుండెను, కొత్తిమీర గింజల వలె ఉండెను. మోషే ఇట్లా నేను యెహోవా ఆజ్ఞాపించిన దేమనగా ఐగుప్తు దేశంలో
బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకు ఇచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూసినట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమెరు పట్టు పట్టు పాత్రకు నింపుడనెను.
సరే అంటే వచ్చేయండి. దేవుడు మన్నా అని దానికి పేరు పెట్టింది. సంఖ్యాకాండంలో పదకొండు ఏడు చదవండి. సంఖ్యాకాండము
ఆ మన్నా మన్నా
కొత్తిమీర గింజ వలె ఉంది.
కోతిమరి గింజల వలె ఆ మన్నా కోతిమరి గింజల వలె ఉండెను, చూపునకు అది బోళం వలె ఉండెను.
దేవుడు ఏమంటున్నాడంటే అది కొత్తిమీర గింజ వల్లనే ఉండెను అంటున్నాడు. మరి కొత్తిమీర గింజ వల్లే ఉంటే వారు ఏం చేస్తున్నారు? అవి కొత్తిమీర గింజ వల్లే ఉండేనంటున్నాడు. అవి వారు ఏం చేస్తున్నారంటే దేవుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ మన్నాను కురిపించి ఆ మన్నాలో ఉండే ఆ మన్నా ఆరిపోయినాక ఆ మన్నా ఆరిపోయినాక వాటిలో ఏమి ఏర్పడినాయంటే కొత్తిమీర గింజల వలె అవి ఏర్పడినాయి. ఆ గింజలను ఒక్కొక్కరు పుచ్చుకొని వారు వారు తీసుకొని వారు ఏం చేసినారంటే వారు రాతిలోను విసిరి వారు రాతిలో విసిరి వాటిని రాతిలో విసిరి రోటిలోనూ దంచి వాటిని వారు అప్పములో చేసుకొని వారు నూనె వలె నూనె వలె మధురమైన రుచికరమైన ఆహారం అని వాళ్ళకి తెలిసింది, వారికి తెలియ తెలిసింది.
ఆ ఆ మన్నా కొత్తిమీర గింజల వలె అప్పములు చేసుకొని తిన్నప్పుడు అప్పుడు మనము నరులమే, కానీ దేవుడు అలాంటి గొప్ప ఆహారమును మనకిచ్చినాడు. మన ఇశ్రాయేలు ప్రజలకు ఆ ఆహారమును వారు తెలుసుకున్నది. అది ఏమి అని అడిగిన వారు ఆ గింజలలో అంత బలమైన కొత్తిమీర గింజల వలె వాటిని రొట్టెలు చేసుకొని వారు తినే ఆహారమును మనం కూడా దేవదూతలు తినే ఆహారమును నరులు కూడా భుజించినారు. ఆది ఖండము చదవండి ఇక్క. ఆది ఖండము పద్దెనిమిది ఎనిమిది చదవండి ఇక్క.
తరువాత అతడు వెన్నెను పాలను తాను సిద్ధం చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద చెట్టు కింద నిలబడెను.
చాలమా? అది అక్కడ దేవదూతలు తినే ఆహారమును ఇశ్రాయేలు ప్రజలు తిన్నారు. కానీ ఇక్కడ అబ్రహాము ఒక చెట్టు కింద దేవదూతలు వచ్చినప్పుడు వారిని చూసి అబ్రహాము ఆ యొక్క గుడారమునకు వాళ్ళు చూసేకి వెళ్ళినప్పుడు అక్కడ గుడక అక్కడ గుడక దేవుడు ఆడ సిద్ధపరిచిన ఆహారమును అక్కడ గుడక దేవుడు తిన్నాడు. ఎందుకు తిన్నాడు? మేము తినుకుంటే దేవతలమని, తినుకోకుంటే దేవదూతలు తినరు కదా అని అప్పుడు దేవుడు అనుకుంటారని అక్కడ కూడా ఆయన అబ్రహాం ఇంట్లోనూ ఆహారము ఉపయోగించినాడు. ఆది కాండము పద్దెనిమిది పంతొమ్మిది మూడు చదువుమా.
అయినను అతడు మిక్కిలి బలవంత బలవంతము బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి.
అక్కడ లోతు ఇంటిలో గుడక అక్కడ కొడుక సొదొమ పట్టణము సుసేకిపోయినప్పుడు అక్కడ గుడక లోతు గుడక అక్కడ బలవంతము చేసి అక్కడ గుడక ఆహారమును పొంగిన రొట్టెలు వారికి పెట్టెను. అక్కడ గుడక దేవుడు పూజించినాడు ఆహారమును. న్యాయాధిపతులు న్యాయాధిపతులు పదమూడు పదహారు చదవండి అమ్మా.
యెహోవా దూత, నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను. నీవు దహన బలి అర్పించ ఉద్దేశించిన ఎడల యెహోవాకు దాన్ని అర్పింపవలెనని మనోహతో చెప్పెను.
చాలమ్మా, చాలు చాలు.
అతడు
అక్కడ దేవదూత ఏమంటుందంటే, నువ్వు చేసిన ఆహారమును నేను తినను అంటుంది. అంటే ఎందుకంటుంది? తినను అంటుంది. ఆహారమును నువ్వు చేసిన ఆహారమును నేను తినను అంటుంది. కానీ లూకా సువార్తలో ఇరవై నాలుగు నలభై ఒకటి నలభై రెండు చదువుమా.
లూకా
నలభై ఇరవై నాలుగు నలభై ఒకటి నలభై రెండు.
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. అదేనా
దేవుడు ఏమంట దేవుడు నలభై రెండు నాలుగు ఇరవై నాలుగు నలభై ఒకటి నలభై రెండు.
అదేనా
అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుతుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగాను.
ఓకే అండి, ఓకే ఓకే అండి, చాలండి, చాలు చాలు.
వారు కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇచ్చిరి.
దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన సజీవంగా మూడో రోజు లేచొచ్చి దేవుడు ఏమంటున్నాడంటే, మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగినాడు శిశువులను. కానీ అక్కడ వారు వారి సంతోషము కొరకు వారు అక్కడ ఒక చేపను తీసుకొని ఆ యొక్క చేపను కాలి నిప్పుల మీద కాల్చి ఆయనకు ఇచ్చింది. వారి ఎదుట దానిని తీసుకొని భుజించెను. కానీ అబ్రహాం ఇంట భుజించినాడు దేవుడు. లోతు ఇంట్లో ఆహారమును అప్పమని తిన్నాడు. ఇక్కడ మూడో రోజు సజీవంగా లేచొచ్చినాక ఇక్కడ కూడా శిశువుల దగ్గర చేప ఆహారమును తిన్నాడు. కానీ ఎందుకు తిన్నాడు? మన ప్రేమను బట్టి, మన విశ్వాసమును బట్టి, మన మీద ప్రేమతో మన వాళ్ళను తెప్పించుకున్న తండ్రి మన వాళ్ళను పోగొట్టుకోలేక కాదు. వారు ఆహారమును తిని నీళ్లు తాగి ఆహారము తినే దేవుళ్ళు కాదు, దప్పికగానే దేవుళ్ళు కాదు, ఆహారము భుజించుకొని దేవుడు కాదు. కానీ మన తృప్తి కొరకు వారు చచ్చినగానే దేవ దేవ దేవదూతలు దేవుడే. కానీ మన ఎదుటను వారు తిని మనల్ని సంతోష పెట్టడానికి మన తృప్తి కోసము దేవుడు ఆహారమును భుజించినాడు.
అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఆ మన్నాను తిని అన్ని రోజులను వారు వారిని పోషించి వారిని నడిపించి వారికి తెలియని ఆహారమును భుజించినాడు. రాజులు రాజు రాజులు అధ్యాయము పంతొమ్మిది పద్దెనిమిది వరకు చదవాలి.
ఎన్నో రాజులు? మొదటి రాజులా?
ఒకటి ఒకటి ఒకటి
మరొకసారి చెప్పండి.
రాజులు అధ్యాయము పంతొమ్మిది ఐదు ఆరు పద్దెనిమిది వచ్చిన వచ్చిన
అతడు బదరు వృక్షము క్రింద అతడు బదరు వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడింది. కనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము బలము చేత నలభై రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా అతనికి ప్రత్యక్షమై, ఏలియా ఇచ్చట ఏలియా ఇచ్చట నీవేమి చేస్తున్నావని అతన్ని అడగగా అతడు
చాలే అక్క చాలక్క. దేవుడు దేవదూత ఏం చేసింది? రాజు ఆ యొక్క వృక్షం కింద నిద్రించినప్పుడు పోయి అతని తల కింద అగ్ని నిప్పును ఒక్క నీళ్ల బుడ్డిను అతనికి కనిపించేటట్టుగా నువ్వు లేచి ఆహారమును భుజించుకోవని ఆ యొక్క ఏలియాను లేపింది. లేచి అతడు ఆహారమును భుజించుకొని అక్కడ నీళ్ల బుడ్డిను ఆ దప్పికను తీర్చుకొని మళ్ళీ నిద్రపోయినాడు. మళ్ళీ నిద్రపోయినాక ఆ రెండో రోజు వచ్చి ఆ రెండో రోజు కూడా మర్రి ముట్టి మరి ఆయనను లేపి, నువ్వు అప్పమును నీ యొక్క ప్రయాణానికి నీ బలపరుచుకోవడానికి నీ బలానికి నువ్వు ఆహారమును భుజించుకోమని అతనిని లేపెను.
The person you are speaking with has put your call on hold. Please stay on the మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
అతడు లేచి
దయచేసి లైన్లో వేచి ఉండండి.
అతడు లేచి ఆ ఆహారమును
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है।
ఆ యొక్క తిని ఆయన ప్రయాణములో నలభై రాత్రులను నలభై పగుళ్లను బలపడాను.
कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
కానీ దేవదూత అంత బలమైన ఆహారమును ఆ వేళ్లకు సిద్ధపరిచింది.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను.
ఆ సిద్ధపరిచి అక్కడ కూడా నరుడు, కానీ దేవదూతలు అతని బలమైన ఆహారమును అతనికి భుజించుటకును బలపరుచుకుంటకును ప్రయాణములో తోలిపోకోకుండా అతడు చేసి ప్రయాణములో తోడుగా ఉండి అతన్ని నడిపించినాది. కానీ నలభై రాత్రులు నలభై పగుళ్ళు అంటే ఈ అసాధ్యమే కదా. మనము రెండు పూటలు తినే ఆహారమును మనం బలమైన నలభై రాత్రులు నలభై పగుళ్ళు మనము బలపరుచుకొని మనం బలంగా ఉంటామా? లేదు కదా. మరి దేవుని ఆహారమును శక్తి గలది, దేవుని ఆహారమును బలమైనది, దేవుని ఆహారమును ఆ యొక్క గొప్ప ధనితనిచ్చే ఆహారమును. కానీ దేవుడు ఎంత శక్తినిచ్చి మన ప్రయాణముల గుడుక దేవుడు ఎరిగిన వాడు, మన ప్రయాణముల గుడుక దేవుడు బలపరిచేవాడు. అంత గొప్ప ఆహారమును దేవుడు మరి ఇచ్చినాడు. కానీ ఆ యొక్క కొత్తిమీర గింజలు గుడుక అంత బలమైన ఆహారమును నూనె వలెను నూనె వలెను అది తింటే రుచికరమైన అప్పములను మరి దేవుడు ఇచ్చిన ఆహారం అది. అది దేవదూతల పంట. అక్కడ దేవుడు మన్నాతో ప్యాకింగ్ చేసి ఆ యొక్క మన్న ఆరిపోయినాక ఆ మన్న ఆరిపోయినాక కొత్తిమీర గింజల వలె అక్కడ కనిపించినప్పుడు అవి ప్యాకింగ్ చేసి ఉన్నప్పుడు అవి మనము ఈ లోకంలో మనము ఏం చేస్తున్నాము? మనకు ఇంట్లో ఏవైనా తిరగడే రాళ్ళు ఉంటాయి, మన ఇంట్లో రోళ్ళు ఉంటాయి. కానీ అప్పటికే దేవుడు అవి కూడా సిద్ధపరిచి వారికి కూడా అదే పని నెరవేర్చినాడు. కానీ ఇప్పుడు అంతా మనకు బలమైన ఆహారమును మనకు దేవుడు ఇస్తున్నాడు. కానీ వారు కూడా ఆహారమును భుజిస్తున్నారు. కానీ మన ప్రేమ గురించి, మన విశ్వాసం గురించి దేవుడు మన పట్ల ప్రేమ చూపించి మనవలను కూడా సంతోష పెడుతున్నారు. కొరింథీ పత్రిక పదే అధ్యాయము నాలుగో వచనము చదవండి సార్. కొరింథీ పత్రిక ఒకటో కొరింథీ పత్రిక పది నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
అందరూ ఆత్మ
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. నీల యుగాత్మ వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
మన చదువుమా?
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
దేవుడు ఆ యొక్క బండలో నుండి తీసిన ద్రాహమును దేవుడు అది బలమైన ఆ దాహము అని ఆ యొక్క బండ దేవుడు అని బలమైనది దేవుడు అని దేవుడు అని తెలియచెప్తున్నాడు. కానీ సజీవంగా నేనే సజీవుడను దాహమును తీర్చేవాడని అంటున్నాడు. మరి దేవుడు అది కూడా మనకు తెలపరిచిన గొప్ప వాక్యములను మనకు వివరిస్తున్నాడు. కీర్తనలు డెబ్బై ఎనిమిది ఇరవై ఐదు చదవండి అమ్మా.
ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి. భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను.
ఓకే,
వాళ్ళని కూడా మా కంటైనర్ మాట్లాడలేదు.
దేవుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క ఆహారమును ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ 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 ధాన్యము వారికి అనుగ్రహించెను.
అరే
కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆహారము వారి మీద వారి మీద మన్నా కురిపించి ఆకాశము ధాన్యమని అనుగ్రహించెను. దేవదూతలు ఆహారము నరులకు భుజించెను భుజించెను. భోజన పదార్థములను వారికి సమృద్ధిగా కలగజేసెను. దేవుడు ఏమంటున్నాడంటే వారికి ఆయన ఆహారమును భుజించి వారికి భోజనమును పదార్థములను వారికి అనుగ్రహించును. కానీ దేవదూతలతో గురుక దేవుడును ఆ యొక్క మన్నాను కురిపించి వారి మీదను వారికి ఆహారమును సిద్ధపరిచి భోజన పదార్థములని వారు భుజించిరి. కానీ దేవుడు మనకు గుడుక మనకు గుడుక ఆహారమును భుజించుటకును మనం గుడుక తాగుటకును తినుటకును దేవుడు సహాయపడినాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఈ యొక్క
మనకు మనకు అనుగ్రహించిన వాక్యమును, ఈ యొక్క కొత్తిమీర గింజలను, ఈ యొక్క మన్నాను దేవుడు ఆకాశము నుండి మనకు సిద్ధపరిచిన వాక్యములను మనము కొత్తిమీర గింజల వలె మరి ఆ యొక్క ప్యాకింగ్ చేసిన మన్నాను మనము అనుగ్రహించలేక పోతున్నాము.
The person you are speaking with has put your call on hold. Please.
కానీ దేవుడు ఎంత గొప్ప ఆహారమును సిద్ధపరిచినాడో అది మనము అనుగ్రహించి జ్ఞానించి వాటిని ఇంకా మనం ఉపయోగపడుటకును వాటిని మనం అనుగ్రహించాల. ప్రకటన ప్రకటన రెండు పదిహేడు చదువుమా.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
ఓకే.
జయించు వారికి జయించు వారికి మరుగై
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు
భుజింపనిత్తును మరియు అతనికి తెల్లని ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరుండును పొందిన వానికే గాని అది మరి ఎవనికి తెలియదు.
దేవుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క చెక్కబడిన చెక్కబడిన మళ్ళా చదవమ్మా, అంతమంది అర్థం నాకు అర్థం కాలే.
సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించు వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరును పొందిన వానికే గాని అది మరి ఎవరికి తెలియదు.
ఓకే అంటే దేవుడు ఏమంటున్నాడంటే చెక్కబడిన రాతిని నేను పేరును సిద్ధపరుస్తున్నా అంటున్నాడు. కానీ అక్కడ ఆయన సజీవమును, ఆయన జీవమును ఆయన అనుగ్రహించిన ఆయన దేవుడు. కానీ మనకిచ్చిన ఈ యొక్క వాక్యమును మనకు నెరవేర్చినాడు. నెరవేర్చిన ఈ వాక్యములను ఆ యొక్క బండ మీద సజీవుడు అయ్యి లేచినాడు. ఇక్కడ సజీవుడు అయ్యి లేచినాడు అంటున్నాడు. అక్కడ ఏమో మూడో రోజు లేచి మూడో రోజు లేచి ఆ యొక్క శిశుల దగ్గర చేపను పుచ్చుకున్నాడు. ప్రకటన ఏడు తొమ్మిది చదువమ్మా. ప్రకటన ఏడు ఏడు అధ్యాయము తొమ్మిది.
తర్వాత అటు తర్వాత
నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలో మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని యొక్క గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు బట్టలు చేతపట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మన మన దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి.
ఓకే అంటే దేవుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క తెల్లని వస్త్రములను ధరించుకొని, ఆ యొక్క తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలను చేత పట్టుకొని ఆ సింహాసనం మీద ఎదుట గొర్రె పిల్లను ఎదుటను నిలబడి సింహాసనము ఎదుట నుండి మన దేవునికి మన దేవునికి వెలిగించుకున్న మన రక్షణకి స్తోత్రము సహోదరునికి సహోదరుని ఒకవేళ పంట ఆ పంట పండ పండించకపో పోలేకపోతే ఖర్జూరపు మట్టలను చేత పట్టుకొని చేత పట్టుకొని చేత పట్టుకొని వారు కూడా పండించారు. దేవుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క పంట పండించుకోకుండా ఉంటే ఆ దేవదూతలు ఖర్జూరపు మట్టలు పట్టుకొని చేత పట్టుకొని గొర్రె పిల్ల ఎదుటను ఆ యొక్క దేవుని ఆలయం ఎదుటను వారు కూడా స్తుతులు స్తోత్రములను చెల్లిస్తున్నారు. కానీ దేవదూతలు కుడుక పంట పండిస్తున్నారని మనకు తెలుస్తుంది. కానీ పండిస్తున్నారు, మన్నాను పండిస్తున్నారు, ఇవి ఖర్జూరపు చెట్లు పంట కూడా పండిస్తున్నారు. పండియకుంటే వాళ్ళ చేతిలో ఎలా కనపడతాయి అని పండిస్తున్నారు. కానీ దేవుడు అక్కడ గుడక వారికి గుడక పంట పండించేది గుడక మనకు తెలిపరిచినాడు. అంటే దేవదూతలు గుడక ఆహారమును పండిస్తున్నారు, దేవదూతలు గుడక అక్కడ ఖర్జూరపు పంటలు పండిస్తున్నారు. కానీ వారు పండించుకోకుండా ఉంటే మనకు ఎలా తెలియపరుస్తాయి? మనకు తెలియపరచాలనే దేవుడు ఈ యొక్క గ్రంథములో ప్రతి ఒక్కటిను ప్రతి ఒక్క పంటను కూడా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. మరి ఆ యొక్క కొత్తిమీర గింజలు మనం ఇక్కడ కొత్తిమీర ఏం చేస్తాము? మనము కూరలోకి వాడుకుంటాము. ఆ గింజలు చూస్తే అలాగనే ఉండాయి, కొత్తిమీర గింజల వల్లనే ఉండాయి. ఆ మన్నా గింజలు అలా ఉపయోగించినాడు దేవుడు. మనకు గుడక మనము దేవుడు మనము ఏమి మనము దేవుణ్ణి ఏమడుగుతున్నాము? ఆయన ఇంత ప్రేమతోనూ ఏలియాకు ఆహారం ఇచ్చి బలపరిచినాడు.
మళ్ళా మనకు కావలసిన ఇశ్రాయేలు ప్రజలకు మన్నా ఇచ్చి భుజించి వారిని బలపరిచినారు. కానీ నలభై రాత్రులు నలభై పగుళ్ళు కూడా దేవుడు వాళ్ళకు బలమైన ఆహారమును ఇచ్చినాడు. మనం కూడా మన మీద ప్రేమతోనూ మన మీద జాలితోనూ దేవుడు మనమును ఆశీర్వదించినాడు, మన బలపరిచినాడు, మన వలన ఎంతో ప్రేమిస్తున్నాడు. మళ్ళీ మనం ఎవరిని ప్రేమించాలి? మన ఆత్మీయంగా మనం దేవుణ్ణి ప్రేమించాలా, దేవుణ్ణి కనికరించాలా, దేవుణ్ణి ఆశీర్వదించాలా, దేవుణ్ణి స్తుతించాలా. ఖర్జూరపు మట్టలు పట్టుకొని గొల్ల గొర్రెపిల్లను ఎదుట వారు గుడక స్తుతులను స్తోత్రములను చెల్లిస్తున్నారు. మరి మనం గుడక దేవుణ్ణి స్తుతించాలా, గణపరచాలా, ఆరాధించాలా, స్తుతించి.